ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ పద్మాని. ఈ రోజు అయితే నేను మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నాను మామిడికాయలు కోసుకోవడానికి. మీకు ఆ మామిడి చెట్టు దగ్గర మామిడికాయలు అన్ని చూపిస్తాను చూడండి. చెట్టు తీసుకెళ్తున్నాము ఆ మామిడి చెట్టు మామిడికాయలు మొత్తం మీకు చూపిస్తాం చూడండి.
మామిడికాయల కోసం.
మామిడికాయ చెట్టు దగ్గరికి వెళ్దాము. మొత్తానికి మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. మామిడి చెట్టుకి మామిడికాయలు అయితే దండిగా ఉన్నాయి చూడండి. చూపిస్తాను మీకు మామిడికాయలు చూడండి. బుజ్జి బుజ్జిగా ముద్దుగా ఉన్నాయి మామిడికాయలు. కిందున్న మామిడికాయలు అయితే అందుతాయి, పైండే మామిడికాయలు మనకు అందవు కదండి. అప్పుడు నేను దోడు తీసుకొని మొత్తం మామిడికాయలన్నీ కోసేసుకున్నాను. చూడండి నేను ఎలా కోసాను మామిడికాయలు మొత్తాన్ని. కొంచెం పిల్లలు కూడా హెల్ప్ చేశారు మామిడికాయలు కోయడానికి నాకు. ఎట్లయినా చెట్టు దగ్గర మనం కోసుకుంటే ఆ థ్రిల్లే వేరు కదండి. మనం నచ్చిన కాయలు చూసుకొని కోసుకుంటాము. ప్రతి సంవత్సరం అంతేనండి. నేను కోసిన మామిడికాయలన్నీ బుట్టలో వేసేసుకున్నాను నేను. మామిడికాయలన్నీ కోసేసుకున్నాము. మామిడికాయ ఊరగాయ పెట్టుకోవడానికి నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాను ఇక్కడ. మా అత్తమ్మల చెట్టు ఇది సూపర్గా ఉంటుంది. కాయ మీడియం సైజులో ఉంటుంది, బాగా పుల్లగా ఉంటుంది, ఎక్కువ గ్రీన్ ఎక్కువ గ్రీన్గా ఉంటుంది. ఒక మామిడికాయ చూస్తే కొంచెం ఏదైనా ఒకటి టేస్ట్ పులుపు ఎక్కువ ఉంటుంది. నీట్గా వాటిని క్లీన్ చేసుకోవాలి.
నీట్గా వాటిని క్లీన్ చేసుకోవాలి. చేసుకోవాలి.
చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మామిడికాయలు తీసుకొని చెమ్మ లేకుండా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీట్గా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. చెమ్మ అయితే అస్సలు ఉండకూడదు. ఇంకా మా పిల్లలు అయితే నీట్గా క్లీన్ చేసి పెడుతున్నారు మామిడికాయలు మొత్తాన్ని. కాయలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అయ్య బాబు ఏం ఎండలు రా బాబు, ఈ ఎండల్లోనే కదా మామిడికాయ ఊరగాయ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇయర్ మొత్తం మనకు నిల్వ ఉంటుంది. ఇక మామిడికాయ చూపిస్తున్నారు చూడండి. మనం మామిడికాయలు కట్ చేయడానికి ఒక చెక్క ముక్క అవసరం కదండి. మా అవ్వ అయితే చెక్క ముక్క తీసుకొచ్చేసింది. మామిడికాయలు అన్నీ నీట్గా క్లీన్ అయిపోయాయి. అదో మా అవ్వ అయితే నీట్గా కట్ చేసి ఇస్తుంది. నాకైతే రాదు.
ఇంకా చెప్పాలంటే పెద్దవాళ్ళకి బోల్డ్ అన్ని పనులు కదండి. మా అవ్వని ఎవరో పిలిచారు, ఇంకా అక్కడి నుంచి మా అవ్వ వెళ్ళిపోయింది. తర్వాత మా అత్తమ్మ వచ్చిందండి కట్ చేయడానికి. అగ చూడండి, నెక్స్ట్ సగం కాయలన్నీ మా అత్తమ్మ కట్ చేసింది. మా అవ్వ చెప్పేసిపోయింది కట్ చేసేయమని చెప్పి, నీట్గా కట్ చేసి పెడుతుంది. చూడండి ఎలా కట్ చేస్తుంది. అది ఎంతసేపు కట్ చేయాలి, చిటికలో కట్ చేస్తానని చెప్పింది. స్పీడ్ స్పీడ్గా మామిడికాయ ముక్కల్ని చేసింది ముక్కలు ముక్కలుగా. నేను మా అత్తమ్మ కొంచెం హెల్ప్ చేశాను, అవి నీట్గా కట్ చేసి ఇచ్చాను. తర్వాత మా అత్తమ్మ ముక్క మామిడికాయ ముక్కలన్నీ చేసేసింది. ఫైనల్గా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకున్నాం మొత్తం మేమైతే. నేనైతే మొత్తం ముప్పై మామిడికాయలు తీసుకున్నానండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని బాగా ఎగరబెట్టుకోవాలి. రెండు రోజులు దేవుడి రూమ్లో పెట్టుకోవాలి తాక్కుంటా. ఊరగాయ అనేది అమ్మవారితో సమానం కాబట్టి మేము రెండు రోజులు దాన్ని తాక్కుంటా నీట్గా శుభ్రంగా పెట్టుకుంటాము. నెక్స్ట్ రెండు రోజుల తర్వాత ఒక త్రీ డేస్ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎండలో వేస్తే చాలు, చెక్కు ఊరగాయ రెడీ అయిపోతుందండి. అది ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తాను ఒకసారి.
ఊరగాయ ఇట్లా చేసుకొని వర్షాకాలానికి పనికి వస్తుంది. ఎండలకంతా ఈ పనులు చేసుకుంటాము మనం. Aavakai ఊరగాయ వేసుకుంటాము. పప్పు అన్నం లేకి ఈ Aavakai ఊరగాయ అబ్బా టేస్ట్ అదిరిపోతుంది, అదిరిపోద్ది.
అదే మా అత్తమ్మ చెప్తాను చూడండి, పెరుగన్నంలోకి పప్పులోకి అన్నిట్లోకి Aavakai ఊరగాయ అదిరిపోద్ది.
Aavakai Aavakai
కొంచెం నెయ్యి వేసుకుని Aavakai ఊరగాయలు తింటే అబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుందండి.
ఊరగాయ చాలా చాలా ఎంతో.